హలో నమస్తే, నేను journalist ynr. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahul gandhi మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో 2 స్థానాల నుంచి లోక్సభకు పోటీ చేశారు. 2 చోట్ల విజయం సాధించారు. గతంలోనూ ఆయన amethi, వయనాడ్ నుంచి పోటీ చేశారు. అమేథీలో స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు. ఇక్కడ వయనాడ్లో గెలిచారు, కేరళలోని వయనాడ్లో. సో కేరళని అట్టు పెట్టుకున్నారు, అక్కడ ఓడిపోయారు కాబట్టి కేరళ నుంచే ఆయన లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో ఆయన 2 చోట్ల పోటీ చేశారు, raybareli నుంచి అలాగే వయనాడ్ నుంచి. raybareli గతంలో sonia gandhi గారు 20 ఏళ్లకు పైగా ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చిన పార్లమెంట్ నియోజకవర్గం. గాంధీ కుటుంబానికి raybareli, amethi utter pradesh సంబంధించిన 2 నియోజకవర్గాలు చాలా కీలకమైన నియోజకవర్గాలు. గతంలో రాజీవ్ గాంధీ అలాగే ఇందిరాగాంధీలు కూడా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలు అవి. సో ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీకి పరిమితమై వయనాడ్ని వదిలేస్తారు rahul gandhi అంటూ ప్రచారం జరుగుతోంది. rahul gandhi వయనాడ్ని వదిలేస్తే ఇక్కడ నుంచి priyanka gandhi పోటీ చేస్తారు అంటూ ప్రచారం జరుగుతుంది. సో కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచిస్తుందో తెలియదు, కానీ ఆ నిర్ణయం కాంగ్రెస్ పార్టీకి సరైంది కాదేమో లాంటి చర్చ జరుగుతోంది. ఎందుకు ఆ చర్చ జరుగుతోంది అంటే priyanka gandhi utter pradesh రాజకీయాలకు సంబంధించి గడిచిన 7-8 ఏళ్ళుగా చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. మొన్న కాకుండా అంతకు ముందు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆమెకు utter pradesh బాధ్యతలు ఇచ్చారు. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ, కాంగ్రెస్ పార్టీ కలిసి అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళిన సందర్భం. ఆ సమయంలోనే ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలో అక్కడ చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ కూడా చేసింది. బట్ అప్పుడు గెలవలేకపోయింది. బట్ అప్పటి నుంచి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన బాధ్యతల్ని priyanka gandhi చూస్తూ ఉన్నారు. పార్టీకి సంబంధించిన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఆ రాష్ట్రంలో పార్టీ బలోపేతం పైన దృష్టి పెట్టి పనిచేస్తూ ఉన్నారు. అక్కడ రకరకాల ఇష్యూస్ పైన క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పోరాటాలు కూడా చేశారు, అరెస్టులు అయ్యారు, ప్రజలతో కలిసి అక్కడ అనేక అంశాలపైన పోరాడుతూ వచ్చారు. సో ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు చూసేలా ఒక అటెన్షన్ని డ్రా చేయడంలో priyanka gandhi ఖచ్చితంగా సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. సో ఇప్పుడు అంత కీలకమైన రాష్ట్రంలో పార్టీకి సంబంధించిన బాధ్యతలన్నీ ఆమెకిచ్చి నడిపిస్తూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ఆమెను అక్కడి నుంచి తీసుకొచ్చి దక్షిణాది రాష్ట్రమైన కేరళ నుంచి పోటీ చేయించడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఏ మేరకు లాభం కలిగిస్తుంది? ఉత్తరప్రదేశ్కు సంబంధించిన బాధ్యతలను ప్రియాంక గాంధీకి ఇచ్చి మిగతా దేశం అంతా rahul gandhi పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు చూసుకుంటూ ఉంటే ఉత్తరప్రదేశ్లో ఆమె బాగా పర్ఫామ్ చేయగలదు, ఆమె కాంగ్రెస్ పార్టీని ఇంకా అక్కడ బలోపేతం చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆమెను దక్షిణాదికి తీసుకొస్తే మళ్ళీ అక్కడ ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది లాంటి చర్చ కూడా ఆ పార్టీలోనే జరుగుతోంది. పైగా rahul gandhiని కష్ట సమయంలో, అమేథీలో ఓడిపోయిన సమయంలో ఇక్కడ భారీ మెజారిటీతో గెలిపించారు కేరళ ప్రజలు. సో అటువంటి నియోజకవర్గాన్ని rahul gandhi ఈ సమయంలో వదిలేయటం కూడా సరైంది కాదు లాంటి చర్చ జరుగుతోంది. పైగా rahul gandhi కేరళ నుంచి కనుక కంటిన్యూ అయితే ఉత్తరప్రదేశ్ నుంచే priyanka gandhi ఉంటే నార్త్లో ఒకరు, సౌత్లో ఒకరు ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. సో నార్త్ భారతీయ జనతా పార్టీ వైపు ఉంది, సౌత్లో కాంగ్రెస్ పార్టీ కాస్త ఎడ్జ్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇక్కడ, కాంగ్రెస్ పార్టీ రీజనల్ పార్టీలు మాత్రమే బలంగా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీని సౌత్లో అడ్డుకుంటున్నాయి ఇలాంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో సౌత్ నుంచి rahul gandhi ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడం అనేది ఆ పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది లాంటి చర్చ జరుగుతోంది. భవిష్యత్తులో rahul gandhi ప్రధానమంత్రి కావాలన్నా ఒక సౌత్ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తిగా దక్షిణ భారతదేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నవాడు ప్రధానమంత్రి అయినట్లుగా ఉంటుంది. సో అది కూడా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంటుంది. అలా కాకుండా utter pradesh నుంచి ప్రియాంక గాంధీని తప్పించడం, కేరళ నుంచి rahul గాంధీని తప్పించడం అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఒక స్ట్రాటజిక్ మిస్టేక్గా, చారిత్రక తప్పిదంగా నిలిచిపోయే ప్రమాదం ఉంది అంటూ కూడా ఆ పార్టీలో చర్చ జరుగుతోంది. సో కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచిస్తుందో తెలియదు. గాంధీల వారసత్వం rahul gandhi కాబట్టి ఆయన రాయబరేలీలో ఉండాలని కోరుకుంటుందా లేకపోతే మరింకేమైనా ఆలోచన చేస్తుందో తెలియదు. కానీ ప్రియాంక గాంధీని వయనాడులో పోటీకి దించాలి, ఇక్కడ నుంచి ఆమెను గెలిపించాలి, ఇక్కడ నుంచి ఆమె ప్రాతినిధ్యం వహించాలి అంటూ కాంగ్రెస్ పార్టీ కోరుకోవడం, ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయడం రాంగ్ స్టెప్ అవుతుందేమోననే చర్చ కాంగ్రెస్ పార్టీలో జరుగుతోంది.